అక్క చెల్లెములు ఆఫర్ ఇస్తా, ఆఫర్ ఇస్తా, ఆఫర్ ఇస్తా, ఆఫర్ ఇస్తాను. అక్కో ఏం ఆఫర్ అనుకున్నావు? అసలుకి భూలోకం షేక్ అయ్యే ఆఫర్ ఇస్తానా తెలుసు కదా. Branded Narayana ఆఫర్ అంటే తెలుసు కదా. మూడు రాష్ట్రాలు దర్ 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 ఆడతాయి అక్క చెల్లెములు. 1500కి ఇచ్చేస్తున్నా చూడండి. 4000 5000 అమ్మే చీరలన్నీ 1500కి ఇచ్చేస్తున్నా. కార్తీక మాసం ఆడపడుచులకి సునామీ ఆఫర్ ఇస్తున్నాడు Branded Narayana. చూడండి అక్క చెల్లెములు, బార్డర్లు చూడండి అక్క చెల్లెములు, బార్డర్లు ఒకసారి చూడండి. చూపి మా బార్డర్ అక్క చెల్లెములకి చూడండి. జరీ బార్డర్లలో ఒక రేంజ్ లో శారీస్ అయితే అక్క చెల్లెములు చూడండి. గుట్టలు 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 చూడండి. బార్డర్లు అయితే చూడండి అక్క చెల్లెములు. అసలు మీనా కాంబినేషన్ లో చూడండి అక్క చెల్లెములు. బార్డర్లు అయితే ఒక రేంజ్ లో ఉంటాయి, మీనా వర్కులు ఉంటాయి చూడండి అక్క చెల్లెమ్మలకి. చూడండి ఒక రేంజ్ లో శారీస్ అయితే తీసుకొచ్చేసిన. ఓన్లీ ఏది తీసుకున్నా 1500 1500 1500 1500 1500 అక్కో చూడండి. 1500కి మూడు రాష్ట్రాలు దర్దర్లు ఆడే చీరలు ఇచ్చేస్తున్నా చూడండి అక్క చెల్లెములు. ఒక రేంజ్ లో ఉంటాయి చూడండి అక్క చెల్లెములు. చెప్పేది కాదు కానీ కార్తీక మాసంలో ఒడిబియాలున్నా, శ్రీమంతాలున్నా, పెళ్ళిళ్ళున్నా, ఈ ఫంక్షన్లున్నా, ఏది ఉన్నా గిఫ్ట్ పర్పస్ కానీ ఇంటికి కానీ ఏమిటికైనా కానీ Branded Narayana చీరలు అంటే అయిపోయా చూడండి. 6000 7000 చూడండి అక్క చెల్లెములు. కానీ Branded Narayana ఇస్తాడు ఓన్లీ 1499 రూపాయలు అంటే 1500 లెక్కయ్యా. ఫాస్ట్గా వచ్చేసండి ఓకేనా. తాడిపత్రి అయినా కావచ్చు, అనంతపురం అయినా కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, ఏ లైన్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు ఇచ్చేస్తాడు. బంపర్ ఆఫర్ ఓన్లీ 1500కి ఇచ్చేస్తా చూడండి అక్క చెల్లెమ్మలు. గుట్టలు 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 చూడండి అక్క చెల్లెలు. ఒక రేంజ్లో గుట్టలు గుట్టలు ఉంటాయి చూడండి. ఓన్లీ 1500 1500 1500 1500 1500 1500. మీరు ఇన్ని చీరలు ఎక్కడా చూసిండ్రు అక్క చెల్లెలు? సునామీ గుట్టలు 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 తెప్పలు తెప్పలు ఉంటాయి చీరలు ఇక్కడ అంటారు. ఫాస్ట్గా వచ్చేయండి అక్క చెల్లెములు, లేట్ చేయొద్దండి. ఫాస్ట్ ఓల్డ్ టౌన్ నీలం ట్యాక్స్ కైనా సరే, తాడిపత్రిలో నవరంగ ట్యాక్స్ ఎదురుగా, ఎస్బీ బ్యాంక్ ఎదురుగా సరే, రెండు షాపులు మనమేను. ఫాస్ట్గా వచ్చేయండి. కార్తీక మాసం ప్రతి ఆడపడుచు కొత్త చీరలే కట్టండి ఓకేనా. బాయ్.